అన్న నమస్తే అన్న. అన్న, ఈ ఇట్లా ఆపరేషన్లు ఇట్లా చేపించాలి, ఈ విధంగా ఒకరికి మనకు ఉపయోగపడాలని మీకు ఎలా అనిపించింది, ఎప్పటి నుంచి అనిపించింది?
అంటే రెండు వేల పన్నెండులో మా అన్నగారు, అంటే తల్లిదండ్రులు మనల్ని కష్టపడి సాకారు, వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మన గ్రామంలో ఏదైనా చేయాలనే ఆలోచనతో ఆయన ఈ ఆపరేషన్ చేయిస్తామని ఆలోచనకు వచ్చింది. దానికి మేము మోడర్న్ వాళ్ళని కలవడము, వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ చేశారు ఫస్ట్లో. అంటే ఇది చాలా రిస్క్తో కూడిన వర్క్, మీరు తిరిగి వాళ్ళని తీసుకొచ్చి మాకు ఆపరేషన్ చేయించి ఇవి చాలా సమస్యలు వస్తాయి వద్దన్నారు. అయినా కూడా మా అన్నయ్య వదలకుండా దీన్ని చేయాలనే ఆలోచనతోనే మేము పట్టుబడ్డాము. మేము రెండు వేల పన్నెండులో మొదలుపెట్టాం.
ఇంతవరకు ఎంతమందికి కంటి చూపుని చెప్పి ఇవన్నీ మీరు చేపించిన వాళ్ళేనా?
నూట ముప్పై మంది అయ్యారు. ఇవన్నీ మెచ్చించి ఇవి కా ఇవి నూట పది మంది, ఇవి కాకుండా అడిషనల్గా ఇంకో ఇరవై మంది ఉంటారు. టైం కుదరలేదు ఫ్లెక్స్ చేయడానికి. నూట ముప్పై మంది మొత్తం మేము నేత్రదానం చేయడం చేయించాం మేము నూట ముప్పై మందిని.
వాళ్ళంతా మీ దగ్గరికి వచ్చారా లేకుంటే మీరే కనుక్కొని వెళ్తారన్నా?
అంటే మాకు కొంతమంది ఈ కార్డ్స్, ప్రామిస్ కార్డ్స్ అంటే అంగీకార పత్రాలు రాయిస్తారు.
ఎట్లా?
అది జస్ట్ ఒక అవేర్నెస్ కోసమే అనమాట. అంగీకార పత్రం రాసిచ్చినంత మాత్రానే ఇవ్వాలని లేదు, రాయకపోతే తీసుకోవాలని ఏం లేదు. జస్ట్ అంటే వాళ్ళకి ఒక అవేర్నెస్, అంటే నేత్రదానం చెయ్యొచ్చు, మనం చేస్తే బాగుంటుందని, అంటే వాళ్ళకి తెలిసి ఉంటే ఆ పక్క వాళ్ళకి ఎవరికైనా చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది, అలా ఉంటుంది. ఈ కొందరు ఏంటంటే మాకు ఒక రెండు బాడీ ఫ్రీజర్లు ఉన్నాయి. ఈ బాడీ ఫ్రీజర్ల వల్ల ఎవరైనా చనిపోయినప్పుడు మాకు కాల్ చేస్తారు, అన్న ఫ్రీజర్ కావాలంటారు. ఫ్రీజర్ కావాలన్నప్పుడు మేము అడుగుతాం వాళ్ళని, ఏమ్మా ఇప్పుడు చనిపోయారు, ఎందువల్ల చనిపోయారు, వయసు ఎంత, ఏదన్నా నేత్రదానం చేయొచ్చు కదా, అంటే వృధాగా కాల్ చేసే బదులు పూడ్చిపెట్టే బదులు ఇంకో ఇద్దరు చూపునిచ్చిన వాళ్ళు అవుతారు కదా, వీళ్ళు మరణించినా కూడా మళ్ళీ ఇంకో ఇద్దరు అందులో జీవించే ఉంటారు కదా అన్నప్పుడు వాళ్ళు విల్లింగ్ అవుతారు. కౌన్సిలింగ్ వృధాగా ఎందుకు అన్నట్టుగా. ఇప్పుడు ఆ విధంగా మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ మాకు టీచరు పెంచిరెడ్డి సారు, ఇక్కడ టీచరే విద్యాదాతే మాకు మొదటి నేత్రదాత అయ్యాడు ఆయన. మొదటి సంవత్సరం మేము ముగ్గురే చేసాం, పన్నెండులో ఒకరు చేసాం, లాస్ట్లో పదమూడులో ముగ్గురు చేసాం. అలా క్రమేణా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు ఒక్కో సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు కూడా చేసాం. అంటే అవే అవేర్నెస్ కలిగింది చాలా వరకు. ఇప్పుడు అందరికీ ఒక అపోహ ఉంటుంది, నేత్రదానం అంటే కన్ను తీసేస్తారేమో, ఇవన్నీ ఉంటాయి. మేము తీసినప్పుడు చూస్తే చిన్న ప్రక్రియ, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాత్రమే ఒక కన్నుని తీసి చిన్న లేయర్ తీసినప్పుడు చుట్టూ పది మంది చూస్తారు కదా, పది మంది చూసినప్పుడు ఓకే ఇంతేనా, ఒక ఆడవాళ్ళు పెట్టు పెట్టిన స్టిక్కర్ అంత ఉందే, ఇది ఇది ఏం కాదు, ఇది ఇస్తే ఏం ప్రమాదం. మళ్ళీ చేసిన తర్వాత చూస్తే యాజ్ ఈజ్గా కన్నులాగే ఉంటుంది, గ్లాస్ పెట్టేస్తారు, న్యాచురల్గా ఉంటుంది, అసలు ఎలాంటి సమస్య లేదు. అసలు కరెంటు లేకపోతే రొంచె బతకడమే కష్టం. అలాంటిది జీవితాంతం అంధకారంలో బతకడం అనేది చాలా దారుణంగా ఉంటుంది. మనం ఇలా చూపు ఇవ్వడం వల్ల నిజంగా వాళ్ళకు ఒక పునర్జన్మనిచ్చినట్టు. ఆర్థిక సాయం కావాలంటే ఏముందమ్మా, ఒక వెయ్యి చేయొచ్చు, ప-, పదివేలు చేయొచ్చు, లక్ష రూపాయలు చేయొచ్చు. కానీ ఆర్గాన్ డొనేట్ చేయాలంటే ఎవరికైనా ఇచ్చే దాతకి మనస్సు ఉండాలి. ఫస్ట్ చేయాలనే ఆ కోరిక ఉండాలి, ఆ మనస్సు ఉండాలి. ఒకరు దానం చేస్తే వాళ్ళకి జీవితాన్ని ప్రసాదించినట్టేనమ్మా వాళ్ళు. ఇప్పుడు భగవంతుడు ప్ర-, పరోక్షంగా మనకు కనిపిస్తాడో లేదో తెలియదు. అవయవ దానం చేసిన తాత ఈ వ్యక్తికి ప్రత్యక్ష దేవుడమ్మ ఎప్పుడు కూడా సమాజంలో. అలాంటిది ఎంతో మందికి చూపును ప్రసాదించడం అవుతాం అనే ప్రయత్నంతోనే మేము ఇంతమందిని అడుగుతూ, మనకి చాలా మంది ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులు మళ్ళీ ఇంకొకరికి చెప్తున్నారు, వాళ్ళ ద్వారా ఇంకొకరికి, అలా అవేర్నెస్ పెరిగి మా మిత్రులు చాలా మంది బయట ఊరు నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు.
ఫ్రీగానే చేపిస్తారన్న? ఏదన్నా అంటే హాస్పిటల్ పరంగా ఇంకేదైనా అమౌంట్ అవసరం అయితే ఏదైనా అవసరం అయితే ఆ,
హాస్పిటల్ పరంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదమ్మా, ఆరోగ్యశ్రీ మీద ఫ్రీగానే చేశారు మొత్తం. ఈ వ్యక్తికి ఈ రెండు కళ్ళల్లో ఆరోగ్యశ్రీ మీద కన్ను చేశారమ్మా.
ఉమ్.
కానీ ఆ అబ్బాయికి ఒకే కన్ను చూపు కాబట్టి హాస్పిటల్ వాళ్ళు ఇంకో పదివేలు ఖర్చు పెట్టి మేము అడిగిన ఆయన లెన్స్ కూడా పెట్టి ఫ్రీగా చేశారమ్మా. అంటే చూపు బాగా విజన్ బాగుండడం కోసం చాలా బాగుంది. వీళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు అవసరం లేదమ్మా, మొత్తం ఫ్రీగానే చేస్తారమ్మా దానికి.
సరే, ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏందన్నా?
అంటే అమ్మా ఈ సందేశం ఆ మనస్సు ఆ వెదిరి అంటే సమాజంలో మనము మా ఆలోచన ఒకటే అమ్మా, మనకి చేతనంత వరకు సమాజ సేవలో ఒకరు మంచి చేస్తే ఎవరో ఒకరి బ్లెస్సింగ్స్ మా బిడ్డలకు ఉపయోగపడతాయి. తప్పు చేయకూడదు, మనం మంచి చేస్తే ఎవరో ఒకరి బిడ్డలకు ఉపయోగపడతాయి. మనం కూడా ఇప్పుడు మీరు ఆర్థిక స-, సహాయం అంటే ఆర్థిక సహాయమే అవసరం లేదమ్మా. ఏదో ఈ రక్తదానం మనం ఎన్నిసార్లు రక్తం తీసుకున్నా ఫ్రెష్గా మంచి రక్తం వస్తుంది, బాగుంటుంది. రక్తదానం చేయండి, అందులో చూ ప్రాణాలు కాపాడండి. చనిపోయిన తర్వాత చేసేది కాల్చే బదులు బూడ్చే బదులు నేత్రదానం చేస్తే ఇంకా పది మందికి చూపించిన వాళ్ళు అవుతారు. వాళ్ళు బతికినంత కాలం మీ వ్యక్తులు వాళ్ళ చూపులో బతుకుతారమ్మా. సమాజ సేవ చేయండి అని కోరుకుంటున్నాను నేను.
Okay, thank you.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.